ఇక కూటమి కోసం కుల మీడియా బాటలు. మొత్తానికి కుల మీడియాను బీఆర్ఎస్ ఎదుర్కోగలదా? ఇక్కడ చూడుర్రి. ఇక మీడియా సంస్థలు ఏ విధంగా మారిపోతూ ఉన్నాయంటే రాజకీయానికి తొత్తుగా మారిపోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మరి మీడియా కూడా స్వేచ్ఛగా పనిచేయాలంటే పనిచేయలేనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ఎందుకంటే కక్షపూరితమైనటువంటి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని మనం ఏది మీడియా ఏదైతే ఉందో అది ప్రశ్నిస్తే, జర్నలిస్టులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద కేసులు, వాళ్ళను మొత్తానికి నానా చిత్రహింసలు పెట్టే రకంగా మొత్తానికైతే ఇవాళ రాజకీయ పార్టీలు కూడా రంగంలోకి ఆ రకంగా దిగినాయి. ఇక మీడియా అనేది స్వేచ్ఛ లేకుండా పనిచేస్తూ ఉన్నది, తొక్కి పడేసే రకంగా కూడా మొత్తానికి మారిపోయింది. ఇక మీడియాను రాజకీయాల స్వలాభం కోసం వాడుకుంటున్నటువంటి పార్టీలు, ముఖ్యంగా మీడియాను ఒక కుల మీడియా లాగా మొత్తానికైతే వాడేసుకుంటున్నారు విచ్చలవిడిగా. ఇక్కడ చూడురిగో, కూటమి కోసం కుల మీడియా బాటలు. మొత్తానికి అందులో భాగంగానే కట్టుకథలు, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రాతలుంటున్నాయి. ఓటుకు నోటు కేసు తర్వాత తెలంగాణ నుంచి తట్టాబుట్టా సర్దేసిన టీడీపీ. ఓటుకు నోటు కేసు తర్వాత తెలంగాణ నుంచి తట్టాబుట్టా సర్దేసినటువంటి టీడీపీ. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తానికి పాక్షికంగా పోటీ, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యక్ష పోటీకి దూరం, కూటమి రూపంలో తెలంగాణలో మళ్ళీ ఎంట్రీకి ప్లాన్. ఇక దానికోసమే కుల మీడియా తీవ్ర ప్రయత్నాలు. తెలంగాణ బీఆర్ఎస్ జాగిరా అంటూ కూడా కథనాలు. అగో తెలంగాణ బీఆర్ఎస్ యొక్క జాగిరా అంటూ కథనాలు. ఇదేంటంటే ఏపీ చంద్రబాబు నాయుడు మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా పాగా వేయాలనేటువంటి ఆలోచనతోని ఈ మీడియాతోని మొత్తానికైతే రంగం సిద్ధం చేస్తూ ఉన్నారట. తెలంగాణ ఏమైనా బీఆర్ఎస్ వాళ్ళ జాగిరా అంటున్నారట. బీఆర్ఎస్ వాళ్ళ జాగిరా అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల జాగిరి, తెలంగాణ రాష్ట్ర ప్రజల జాగిరి చంద్రబాబు నాయుడు. తెలంగాణలో టీడీపీ బీజేపీ జనసేన కూటమి. తెలంగాణలో టీడీపీ బీజేపీ జనసేన మొత్తం కూటమి. పరోక్షంగా రేవంత్ రెడ్డి సపోర్ట్ కూడా ఉన్నట్టే. ఇగో ఇక్కడ చూడరు, తెలంగాణలో మొత్తానికైతే అటు టీడీపీ బీజేపీ జనసేన ఈ మూడు కలిసి కూటమితోని తెలంగాణ రాష్ట్రంలో దిగినాయి. మరి కాంగ్రెస్ ఎక్కడ పోయిందా? సోనియా గాంధీ పని అయిపోయింది. రాహుల్ గాంధీని ఎంటిక పీకి పాడేసినట్టు పారేసిండు రేవంత్ రెడ్డి. ఎంటికను ఎట్లయితే పీకి పారేస్తారో ఆ రకంగా పీకి పాడేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక చెప్పుకుంటే అంతే కదా. ఇక చెప్పుకోవాల్సిందే. అదేవిధంగా మరి ఇక కట్టుకథకు పెట్టుబడికి పుట్టిన విషపుత్రికలు ఈ పత్రికలు అని ఎప్పుడో అన్నారు శ్రీశ్రీ గారు. తెలంగాణ మీద మొత్తానికి పగబట్టిన ఈ పచ్చ విష పుత్రికలు చేస్తున్నది కూడా ఇప్పుడు అలాగే ఉన్నట్టుగా అనిపిస్తోంది. తెలంగాణ పైన 60 ఏండ్లు దగాకు కూడా దోపిడీకి పెత్తనానికి అలవాటు పడినటువంటి నాటకీయులకు ఇక వత్తాసు పలికినాయి ఈ పత్రికలు. కుల మీడియా మొత్తానికి అమరుల త్యాగఫలం, కేసీఆర్ మొండితనం, విద్యార్థి ఉద్యమకారుల పోరుబాటులో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అయినా ఈ కుల మీడియా కుట్రాలు కూడా ఆగలేదు. రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలినాళ్లలోనే తెలంగాణ ఇక ప్రాంతం మొత్తానికి మీద విషం చిమ్మే ప్రయత్నాలు కూడా చేసింది. ఇక తెలంగాణ ఎమ్మెల్యేలను ఈ మొత్తానికి ఎక్కిరించింది. కరెంటు ఎట్లొస్తుందో, ఇక నీళ్ళు ఎట్లొస్తాయో చూద్దామని కూడా వెలికి నవ్వులు, ఎగితాళి చూపులు చూసింది. కానీ నాడు ముఖ్యమంత్రి కేసీఆర్ మొత్తానికి షాంపిల్ కింద ఓ రెండు మీడియా సంస్థలను కూడా తొక్కి నార తీశాడు. దీంతో 10 ఏండ్లు మొత్తానికి కుక్కిన పేను లెక్క, ఇక గుంటకాడి నక్క లెక్క నంగి నంగి వేచి చూశాయి. ఇక కేసీఆర్ దిగిపోయిన వెంటనే వాటి సహజత్వమైనటువంటి విషజూలను కూడా మళ్ళీ విదిల్చాయి. ఇక ఉద్యమంలో ఎలాగైతే టీఆర్ఎస్ను విమర్శిస్తే, టీఆర్ఎస్ వ్యతిరేకిస్తే, టీఆర్ఎస్ను విమర్శిస్తే, టీఆర్ఎస్ను వ్యతిరేకిస్తే ఉద్యమాన్ని అన్నట్టు కాదని ఇక బొంకినాయో, నేడు కూడా జై తెలంగాణ అనొద్దు, జై తెలంగాణ అంటే సెంటిమెంటు, తెలంగాణ బీఆర్ఎస్ జాగిరా అంటూ కూడా కట్టుకథలను మొత్తానికి వడ్డీ వారుస్తున్నాయట మొత్తానికి ఇవి మీడియా సంస్థలు. ఇక మరి ఎందుకోసం ఈ కుల మీడియాకు తెలంగాణ మీద ఇంత విషపు రాతలు రాస్తది అంటే, ఇక ఏదైనా మొత్తానికి నాడైనా నేడైనా వాళ్ళ కుల నాయకుల కోసం, వాళ్ళ పెత్తనం కోసం తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తానికి ఇలాగే పెత్తనం చేద్దామని పోయి, ఇక ఓటుకు నోటు కేసులో కూడా అడ్డంగా దొరికి, ఇక మొత్తానికి కరకట్టకు పారిపోయిన వారి కుల నాయకుడి కోసం ఇప్పుడు కూడా ఇక ఆ నాయకుడికి, ఆయన కూటమికి తెలంగాణలో మొత్తానికి సాదర స్వాగతం పలకడం కోసమే కుల మీడియా చేస్తున్నటువంటి కుటిల యత్నాలు అవి ఇవి అని చెప్తున్నటువంటి అంశాలు. ఇకపోతే కుల మీడియాతో పెట్టుకోవడం అంటే పులి మీద సవారే, దాని మీద సవారీ అంతా ఇక మొత్తానికి ఆషామాషి వ్యవహారం కాదు. ఇక పులి మీద కూర్చుని సవారీ చేస్తే బరాబర్ చేయాలి. అది అసోసియేషన్, అది అలసిపోయేదాకా కూడా, చావుకు దగ్గరయ్యేదాకా, ఆ నోట్లో నుంచి రక్తపు గడ్డలు మొత్తానికి కక్కేదాకా కూడా ఇక వదిలే వదిలే నా బతుకు నేను బతుకుతా అని మొత్తానికి అలసిపోయేదాకా కూడా సవారీ చేయాలి అని కూడా. ఇక అప్పుడే ఆ పులి మన మీడియాతో, ఆ పులి మన కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాని మధ్యలో ఇక దిగేశామా అదే పులి మనల్ని ఇక తినేస్తుంది అంటూ సేమ్ కుల మీడియాతో కూడా అంతే, కుల మీడియాతో పెట్టుకుంటే దాని లెక్క ఇక తేలేదాకా కూడా వదిలిపెట్టొద్దు, ఆ తాడో పేడో తేల్చేయాలి కూడా, మొత్తానికి తాడో పేడో తేల్చేయాలంట. ఇక ఏ రాజకీయ కోరలు చూసుకుని ఎగిరిగిరి పడుతుందో ఇక లెక్కబెట్టి పట్టుబట్టి ఇక కోరలు పీకేయాలి, లేదంటే అదే కుల మీడియా విషపు కోరల్లో కూడా నలిగిపోక తప్పదు. ఇప్పుడు బీఆర్ఎస్ ముందున్నటువంటి లక్ష్యాలు కూడా ఇవే. కుల మీడియాతో పెట్టుకుని దాని విషకోరలు ఇక పీకేస్తుందా లేక మధ్యలోనే వదిలేసి దానికే బలైతుందా? తెలంగాణ కోసం ఎన్నో కుట్రలకు మొత్తానికి కుట్రలు కుతంత్రాలు ఛేదించి మొత్తానికి డజన్ల కొద్ది సమైక్య నాయకులను కూడా సమైక్య పాలకులను ఎదుర్కొన్న కేసీఆర్ ఈ కుల మీడియాను కూడా మొత్తానికి తుదముట్టించడం పెద్ద పనేం కాదు. వచ్చిన తెలంగాణను మొత్తానికి తెరలు చేద్దామని నక్కజిత్తుల కుటిల కుట్రలు కూడా చేసినటువంటి కులగజ్జి నాయకుడిని తన్ని తరిమేసినటువంటి కేసీఆర్కు ఇది పెద్ద టాస్క్ ఇక కాకపోవచ్చు. కానీ ఎక్కడో చిన్న డౌట్, అనుమానం, ఇక వింటేజ్ కేసీఆర్, వింటేజ్ ఇక టీఆర్ఎస్ను కూడా మళ్ళీ చూడగలుగుతామా అని మళ్ళీ అధికారంలోకి వచ్చాక పోనీలే అని వదిలేస్తే వాటి విషపు కూరల్లో మొత్తానికి బలయ్యేది కూడా రేపటి తెలంగాణే కదా మొత్తానికి అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. మరి ఉద్యమ నాయకుడు కేసీఆర్ వ్యూహం ఏంటి? ఇక సమైక్య పాలన ఆ చీడను కూడా వదిలించినట్టు ఈ కుల మీడియా గజ్జిని వదిలించగలడా అంటూ తెలంగాణ ఎదురు చూస్తుందని చెప్తున్నటువంటి అంశం. ఇక కుల మీడియాను బీఆర్ఎస్ ఎదుర్కోగలదా? పోతే కేసీఆర్ వ్యూహం ఏంటి? ఇక మీడియా, కాంగ్రెస్ మీడియా, కుల మీడియా దానికి తట్టుకునేదెలా? అధికారం కోల్పోయాక పూర్తిగా సోషల్ మీడియా, యూట్యూబ్నే నమ్ముకున్నటువంటి వైనం. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న మీడియాను బోల్డ్ మొత్తానికి బిల్డ్ చేసుకోలేకపోయినటువంటి గులాబీ పార్టీ. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కానీ మీడియాను బిల్డ్ చేసుకోలే గులాబీ పార్టీ. మీడియా హౌస్ ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి బీజేపీ కాంగ్రెస్లోకి జంపాయే. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పాట పాడిన మీడియా సంస్థలు కేసీఆర్ కుర్చీ దిగానే కారుపై రివర్స్ అటాక్. అధికార పార్టీ అండతో రెచ్చిపోతున్నటువంటి కుల మీడియా. జగదీష్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గురించి తప్పుడు రాతలు కానీ తప్పుడు కథనాలు కానీ రాయలే. ఇవాళ కేసీఆర్ అధికారం నుండి దిగిపోగానే వాళ్లకు ఇక మొత్తం కొండంత బలం వచ్చినట్టు చేస్తూ ఉన్నారట.
ఇష్టం ఉన్నట్టుగా తప్పుడు రాతలు రాస్తూ తప్పుడు వార్తలు అయితే సృష్టిస్తూ ఉన్నారట. జగదీష్ రెడ్డి మొదలుపెట్టినటువంటి స్లాటర్ హౌస్ల ఏరివేత కార్యక్రమం కొనసాగుతుందా? మొత్తానికి కాంప్రమైజ్ అయిపోతారా? మీడియాపై పోరు బీఆర్ఎస్కు మొత్తానికి ప్లస్సా లేక మైనస్సా? కేసీఆర్ రాజకీయ మీడియా వ్యూహాలపైన ఆసక్తికర చర్చలు. తెలంగాణ రాజకీయ వాతావరణం వేడెక్కుతున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా ఒక ఘనమైనటువంటి మీడియా దాడిని కూడా ఎదుర్కొంటుంది. అధికారాన్ని కోల్పోయినటువంటి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఎదురవుతున్నటువంటి అసలైన మొత్తానికి అసలైన సవాలు ప్రత్యక్ష రాజకీయ విపక్షం కాదు, ప్రత్యక్షంగా తలెత్తుతున్నటువంటి కుల మీడియా, కాంగ్రెస్ మీడియా. గతంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పటికీ ఇక బీఆర్ఎస్ పార్టీ తనదైన ఒక మీడియా వ్యవస్థను కూడా నిర్మించుకోవడం జరిగిందట. మొత్తానికి ఈ రకంగా ఇవాళ రాష్ట్రంలో కుల మీడియా వ్యవహారం అయితే నడుస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోకి మళ్ళీ ఏపీ పెత్తనం చలాయించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకని ఏపీ పెత్తనం మళ్ళా? రాష్ట్రంలో ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోదా? ఏపీ వాళ్ళు ఇక్కడ పెత్తనం చేయడం ఏంది మళ్ళా?